దేవుడికి స్తోత్రం ఇప్పుడు గలిలియ సముద్ర తీరాన తబ్గా అనే స్థలంలో ఉన్నాం యేసు ప్రభు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఎక్కడైతే ఐదు వేల మంది పురుషులు ఆ తర్వాత స్త్రీలకు పంచారు ఆ చోటు దీని గురించి చరిత్ర సత్యాలు వ్యోహాన్స్ వార్త ఆరో ధ్యానలో గ్రంథస్థులు చేయగలిగారు సేవకుని గుర్తుపెట్టుకోండి మత్తయి సువార్తలో అప్పుడు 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 అని సంబోధిస్తాడు మత్తయ్య యోహాను అటు తర్వాత అటు తర్వాత మూడు దినములైన తర్వాత ఆరో దినమున ఇట్లుంటుంది యోహాను సంబోధన యోహాన్ స్వార్త ఆరు అధ్యాయంలో ఉన్న గ్రంథస్థం చేయబడిన చరిత్ర నేను చెప్తాను ఫిలిప్పు ఆంద్రేయ ఫిలిప్పు ఆంద్రేయ వీళ్ళది ఈ ప్రక్కన బెక్ సైదా కొరాజియా ఇప్పుడు వెళ్తాం అటువైపు ఆ ఊరు ఫిలిప్పు అండ్ బర్తిలోమయ్య అనుకుంటాను వీళ్ళిద్దరిది గ్రీక్ పేర్లు మిగతా వాళ్ళందరికీ యోధా పేరు వీళ్ళిద్దరు గ్రీక్ ఫిలిప్ గుర్తుపెట్టుకోండి వాళ్ళది బెట్స్ అయిదా గనక ఇక్కడ సభ ఏర్పాట్లన్నీ ఫిలిప్పు ఇంకొక అతనికి అక్క చెప్పాడు ప్రభు కోఆర్డినేట్ చేసింది వాళ్ళే సభ ఓకే బహువిస్తారమైన జన సమూహం వచ్చేసారు వచ్చాక యేసు ప్రభు అన్నారు వాస్తవంగా ఏదన్నా అవసరమైతే పేరుతో అడుగుతారు ఎప్పుడైనా కానీ ఈ ఊరు దగ్గరే కదా దక్స్ అయిదా మీటింగ్ కోఆర్డినేట్ చేసింది ఎవరు ఫిలిప్ అందుకని కేసు సూప్ర భేమడి గారు ప్రశ్నగా గుర్తుపట్టండి అతని ఇచ్చిన సమాధానం గుర్తుపట్టండి మరి మధ్యలో ఉన్న పరిశుద్ధాత్ ఇచ్చిన సెంటెన్స్ చదువుతాం ఏసు కన్నులెత్తి బహుజనులు ఆయన అద్దు ప్రజలకు చూచి వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు తీసుకు తెప్పించమని ఫిలిప్పును అడిగాను ఫిలిప్పుని అడిగాను ఎక్కడి నుంచి తెద్దాము అంటే మీ ఊరు దగ్గరే కదా ఎక్కడ తెద్దాము ఇటు తిగురేకి వెళ్దామా గల్లియాకెళ్దామా లేకపోతే గెరాసింగ్ వెళ్దామా మధురాకి వెళ్దామా అని అడిగాడు ఇక ఏమైంది అంటే ఫిలిప్పు ఏమి చేయన ఉండేనో ఫిలిప్పు ఏమి చేయనై ఉండనో యేసు ఎనిగి అతనిని ఈ మాట్లాడదు ఇందులో పరీక్ష ఏంటి చెప్తా అందుకు ఫిలిప్పు వారిలో ప్రతి వాడునూ కొంచెము కొంచెము పుచ్చుకొనిటైనను రెండు వందల ధ్యానారముల రొట్టెలు సాధమని ఆయనతో చెప్పాడు మీకు అర్థమవుతుందా ఇంతమందికి రొట్టెలు ఎక్కడ కొందాము అని అడిగాడు ప్రభు ఎక్కడ కొందా ఉన్నప్పుడు ఏం చెప్పాలి ఏదో ఊరు పేరు చెప్పాలి కానీ ఫిలిప్ ఏం చెప్తున్నాడు రెండు వందల ధ్యానారాలకి తెచ్చిన ప్రభు బలలో ఇచ్చినట్టుగా కూసింత కూసింత ఇచ్చినా చాలు తాను ఏమి చేయనై ఉన్నాడో ఈ సభ అయిపోయిన తర్వాత ఈ సభ అయిపోయిన తర్వాత ఫిలిప్ ఏమి చేయనై ఉన్నాడో ఏసు ఎరిగి అతను పరీక్షించాడు ఏం పరీక్ష అంటే ఫిలిప్పు అంటే అర్థం ఫిలిప్పు అంటే అర్థం గుర్రముల మీద మోజుగలిగినవాడు గుర్రములంటే అతనికి చాలా పిచ్చు ఓకే ఫిలిప్ జోబిలో రెండు వందల ధ్యానారాలు ఉన్నాయి యోధా బయటపడ్డాడు కానీ ఫిలిప్ బయటపడ్డా రెండు వందల ధ్యానారాలు ఉన్నాయి జోబీలో ఈ సభ అయిపోయిన తర్వాత ఇంకెవరైనా కొంచెం కానిపిస్తే ఆ రోజుల్లో గుర్రం విలువరైన ధ్యానారాధన ఈ సభ అయిపోయిన తర్వాత ఫిలిప్పు అర్జెంటుగా బెత్సఐదాక వెళ్ళి ఒక గుర్రాన్ని కొనుక్కొని ఆ గుర్రం మీద ఎక్కి టక్ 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 అంటూ అంటొచ్చి శిష్యులతో పేతురు పెద్దోళ్ళ ముందు గుర్రం నుంచి బెదరించి కింద దిగి హాయ్ బ్రో అయ్ అని అందామని ప్లాన్లో ఉన్నాడు యేసు తాను ఏమి చేయనై ఉన్నాడు ఎరిగి అతన్ని పరీక్షించుటకు ఎక్కడ ఎక్కడ కొందావు అడిగితే రెండు వందల ధ్యానారాలని మార్చెప్పలోగా చిన్న చిన్నపిల్లాడు వదకడా నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న ఏ రొట్టెలవి ఎవలు రొట్టెలు ఇక్కడే రాసింది ఎవలు రొట్టెలు ఆ రోజుల్లో ఎగువ మధ్య తరగతి గొప్పోళ్ళు గోధుమ రొట్టెలు తింటారు నిరుపేద యవల రొట్టెలు తింటారు వచ్చిన పిల్లోడు ఏ రోడ్లు ఇచ్చాడు అంటే వాడు గొప్పవాడు పేదవాడు పేదోడైనా మంచి మనస్సుతో యేసు ప్రభు ఎవరి దగ్గర ఉన్నాయని అడగల అడగకపోయినా బోధుకుడా నా దగ్గర ఉన్నాయని అయితే చెప్తా అందరే అయినా బోధుకుడ ఉన్నాయంటే వాటిని నా దగ్గరికి తీసుకుంటాడు ఎంత ఇచ్చావు కాదు ఏ మనస్సుతో ఇచ్చావు హే అతని అర్పణ ప్రభు అంగీకరించారా లేదా అసలు గమ్మత్తు చెప్పనా హేబేలు అనేవాడికి కానుక ఇవ్వాలని కూడా తెలీదు ఇవ్వాలని కూడా తెలీదు కయ్యూను కానుకిస్తే చూసి మా ఇవ్వాలేమో అని చెప్పి కానుకు తెచ్చాడు కానీ కయ్యూను అదో ఇవ్వాలి కనుక ఇచ్చాడు బట్ హేబేలు మాత్రం శ్రేష్టమైన తీసుకొచ్చాడు అది గొప్పతనం మీరు రెండు వందలు ధ్యానం ఎవరికి కావాలి నీ రెండు వందల ధ్యానాలు కావాలి కాబట్టి నీ పరీక్షించడానికి ఇస్తాను అని పిల్ల అనుగ్రహ నా దగ్గర ఈ సందర్భాల్లో మనకి తెలియక ఏదో భగవంతుని వాళ్ళకి ఏదైతే కాస్టులు శాపాలు పెడతానుక ఇవ్వాల్సిన నేను ఇంకొక కాన్సెప్ట్ చూస్తున్నాను నేను యేసు ప్రభు చర్చిలో సమాజం అందులో ప్రధాన యాజకు వాళ్ళని చూసి లేదు వెధవరాలు ఆస్తున్నారని పెడతాను అప్పుడే ఆ వెధవరాలు రావడం వస్తాయి ఆ కాన్సెప్ట్ కిందే ఉంటుంది సో అవి రావడం చూసి వెధవరాలు రావడం చెప్పవరాలు కోసం చెప్తున్నారు వాళ్ళు యశు ప్రభావం అది వాక్యం వాక్యం అయిపోయింది ఎరువు ఆ వ్యాధువరాలు వెదవరాలు కాను చూసిన ఘటనే ఓను అంటే నా అర్థం నీవు ఏ మనస్సుతో ఇస్తున్నావు మనస్సు ప్రభు చూస్తే ప్రభు కూడా తను నేను ప్రభు ఎవరి భాషలో ఉంది మూడా వార్త చెబుతూ చెప్తూ చెప్తూ ఆ కాను చూసి మూడా ప్రక్రమే ఇట్లాంటి మెసేజ్ ఈ అహు ఎనిమిది సంవత్సరాలు కట్టే చూసా చాలా సంవత్సరాలు కట్టే పేర్ఓలు కట్టించా అని సబ్జెక్ట్ డైవర్ట్ కానికిచ్చేటప్పుడు బలవంతి నివాల్సిన దగ్గర హృదయపూర్వకంగా కానిపిస్తే వేవేల మంది ఆకలి తీర్చబడతారు ఇక్కడే ఆ చిన్న రాయ ఇంత వల్ల అక్కడే యస్సు కూర్చొని ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు విరిచి ప్రార్థన చేసి విరిచి పంచమంటే అనేకుల ఆకలి తీర్చబడింది యస్సు ప్రభు చేసిన గొప్ప అద్భుతం ఎవరైతే ఇది కాదు కుదరదు సరగదు అని అన్నారు వాళ్ళ నెత్తి మీద పెట్టేటట్టుగా పన్నెండు గంపలు వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత పన్నెండు గంపలు మిగిలేట వాళ్ళ నెత్తి మీద పెట్టి ఊరేగించే రేసు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఫిలిప్పును గురించి చెప్పాలనుకున్నా ఒక సేవకుడు ఇస్కరే యోధ అయితే బయటపడ్డాడు ధనాపేక్ష కలిగిన వాడే ఫిలిప్ మాత్రం ఇదిగో ధనాపేక్ష కలిగిన వాడే గుర్రాల మీద మోస కలిగిన వాడి దేవుని సేవ ఖర్చు పెట్టవలసిన వాటిని విడిగా ఖర్చు మనం నేర్చుకోవాలి పాటు దేవుని కొరకు మనం ఏదైనా చేస్తే వాడు ఎప్పుడన్నా పెక్షనెత్తారా లేదు లేదు నిత్య మహిమలో నా తండ్రి ప్రతిఫలం అనుకున్న